హలో అండి, నమస్కారం. ఈరోజు మన ప్రకృతిలో వటవృక్షంగా పిలువబడుతున్న మర్రి చెట్టు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో మర్రి చెట్టుకు ఎంతో విశిష్టత ఉంది. ఈ మర్రి చెట్టునే వటవృక్షం అని పిలుస్తారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును వటపత్ర సాయిగా పూజిస్తాం. వటవృక్షం ప్రధానంగా మహావిష్ణు స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశం మర్రి చెట్టులో ఉందని కూడా భావిస్తాం. అశ్వత్థ వృక్షంలాగానే మర్రి చెట్టు వేళ్ల భాగాన్ని బ్రహ్మగా, కాండ భాగాన్ని విష్ణుమూర్తిగా, పై భాగాన్ని శివస్వరూపంగా భావన చేస్తాం. సంపూర్ణ వటవృక్షాన్ని సావిత్రిగా పూజిస్తాం. వటవృక్షం దీర్ఘాయువు కలిగిన వృక్షం. మరణమే లేని వృక్షంగా మర్రి చెట్టు పేరు పొందింది. మర్రి చెట్టు ప్రతి అణువు ఔషధాలకు నిలయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.